నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే, చెప్పండి.
సార్, మీరు క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు అనేసి విన్నాను. మరి ఈ క్లాసెస్ ఎక్కడ జరుగుతున్నాయి, ఏ డేట్న జరుగుతున్నాయి ఒకసారి తెలియచేయండి.
ఎస్ మేడం, మనకి నెక్స్ట్ మంత్ అక్టోబర్ 19th మనకు క్లాస్ ఉంది మేడం. అది సూపర్ క్లాస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది numerology కి సంబంధించిన దాంట్లో ప్రిడిక్షన్ చేసుకున్న వాళ్ళు, చేసుకోబోయే వాళ్ళు, చేసుకున్న తర్వాత ఫలితాలు వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి సంబంధించిన ఒక కన్క్లూజన్కి సంబంధించిన క్లాస్ అని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే చాలామంది numerology కరెక్షన్ తీసుకుంటారు. నాకేం కాలేదు సార్, నా పేరు మార్చారు, నా పేరు రాపిచ్చారు, రాశాం కూడా, అయినా కూడా ఏం జరగలేదు అని చెప్పేసి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత కొంతమంది ఏమో సార్ నాకు మార్చండి సార్, ఒక ఆయన నాది ఉన్నది మొత్తం పోయింది అని చెప్పే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వీళ్ళకి సరైన నెంబర్లో పెట్టడం లేదా, లేదా సరైన నెంబర్లో వీళ్ళకి నేమ్ కోర్స్ ఇవ్వటం లేదా, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇప్పుడు numerology అంటే సైన్స్, సైన్స్ జరిగే ఏ ప్రక్రియ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రాసెస్. మామూలుగా ఈ ప్రాసెస్ పర్ఫెక్ట్గా చేయకపోతేనే ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏదైనా H2O అంటే వాటర్, వాటర్ని H2O అంటారు, అదంతే. H3O అంటే కాదు, వాటర్ కాదు, ఏదో ఇంకేదో ద్రవం కింద తయారవుతుంది. మరి numerology లో ఇది సైన్స్ అయినప్పుడు మీరు కరెక్షన్ చేసుకున్న విధానం పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీ సమస్య ఎందుకు కంట్రోల్ కావట్లేదు? డబ్బులు ఎందుకు మీ దగ్గర రావట్లేదు? పేరు ప్రతిష్టలు ఎందుకు పెరగట్లేదు? దీనికి సంబంధించిన టోటల్ కన్క్లూజన్ని ఆ రోజు డీకోడ్ చేయబోతున్నాం 19th October super కోడ్లో. కాబట్టి ఫ్రెండ్స్, ఇది చాలామంది స్పీడ్గా ఎన్రోల్మెంట్ అవుతున్నారు, టికెట్స్ తొందరగా సీట్ కవర్ అయిపోతున్నాయి. సో నా స్టూడెంట్సే 150 మంది దాకా పైన ఉన్నారు, అన్ని పర్చేసింగ్ అయిపోయింది. కాబట్టి ఇమీడియట్గా మీరు కూడా కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దీన్ని మీరు ఇమ్మీడియట్గా స్లాట్ బుక్ చేసుకోండి. లేదంటే మళ్ళీ, ఎందుకంటే మనం 300 టికెట్ కెపాసిటీతోనే ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి తొందరగా ఎన్రోల్మెంట్ అవుతారని కోరుతున్నాను. Right, thank you very much. Yes madam, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి ఈరోజు?
సార్, ఈరోజు ఏంటంటే ఇంతకుముందు వీడియోలో ఎస్ లెటర్తో నేమ్ స్టార్ట్ అయితే కనుక ఎలా ఉంటుంది అనేసి చెప్పారు. ఇప్పుడు నాకు ఈ ఎం లెటర్ మీద నేమ్ స్టార్ట్ అయినట్టయితే కనుక ఎలా ఉంటుందో తెలియచేయండి.
Yes madam, okay, right. S అంటే ఇంతకుముందు మనం దానికి సంబంధించిన ప్రభావం కొంచెం డిఫరెంట్గా ఉండేది. కానీ ఎం అంటే M is equal to money. Yes, MONEY money, money money అంటే ఇక ఎవరికి ఇష్టం ఉండని.
అవును.
కానీ ఎంతో స్టార్ట్ అయిన నేమ్స్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంటాయి. దీంట్లో ఏంటంటే మనకి మనీ అనగానే ఎం మనకి ఒకసారి రెండు సార్లు కింది మీది పోయి వస్తుంది. మీరు చూడండి, మామూలుగా ఎం అనే దాంట్లో వి కూడా మిక్స్ అయి ఉంటుంది. V for victory, V for victory, అది అందరికి తెలిసిన విషయం.
అవును.
అయితే చూడండి, ఇప్పుడు ఎం ఎం ఇలా వచ్చి ఇలా వెళ్ళి ఇలా వస్తుంది. వీళ్ళ జీవితం కూడా గ్రాపింగ్ అనమాట. దీన్ని ఇంకా కొంచెం స్లోగా గీస్తే గ్రాప్ అవుతుంది ఇది.
ఓకే.
వీళ్ళు లేచి మళ్ళీ పడిపోయి మళ్ళీ లేచి మళ్ళీ స్టాండ్ అయిపోతా అంటారు.
ఓకే.
అంటే వీళ్ళకి మనీకి సంబంధించిన దాంట్లో, విక్టరీకి సంబంధించిన దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీనికి నెంబర్ 4 వస్తుంది. రెండు సిస్టంలలో కూడా నెంబర్ 4 అంటే 4 అంటే ఏంది?
మన పుష్ప డైలాగ్, అది నా కాలే ఇది నా కాలే, నా కాలు మీద నా కాలు వేసుకుంటే నీకేంటి ఇబ్బంది అని చెప్పే నెంబర్ 4. అంటే దీని ఎం is equal to మనకి 4 వస్తుంది numerology సిస్టంలో. కాబట్టి వీళ్ళు కూడా రాజా లాంటి లైఫ్ ఉంటుంది, కాలు మీద కాలు వేసుకొని ఉండేటట్టు ఉంటుంది. సో ఈ లెటర్తో పేర్లు పెట్టుకునడానికి numerology లో మనకి ఏ డేట్లో జన్మించిన వాళ్ళు ఏ లెటర్తో పేరు పెట్టుకునే కోణంలో చూసినప్పుడు మాత్రం ఇది అక్కడ కూడా మంచి మంచి ప్లేస్లో ఉంటుంది.
ఓకే.
6లో కానీ 1లో కానీ 1 10 19 28లో జన్మించిన వాళ్ళు ఈ లెటర్తో పేరు పెట్టుకోవచ్చు. 1 15 24లో జన్మించిన వాళ్ళు, 6 15 24లో జన్మించిన వాళ్ళు కూడా ఈ లెటర్తో పేరు పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ కూడా లగ్జరీస్నే మెయింటైన్ చేస్తుంది.
ఓకే.
అంటే మనకు 1 10 19 28 అంటే కూడా సన్ రిలేటెడ్ అనమాట. వీళ్ళు వస్తే వెలుతురు, పోతే చీకటి. సో అలాంటిది ఈ ఎంతో లెటర్ పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
సో ఎవరైనా ఈ లెటర్లో కనుక ఉంటే మంచి స్టాండర్డ్ లైఫ్లో ఉంటారు, స్టాండర్డ్ జీవితంలో ఉంటారు. వీళ్ళకి విక్టరీస్ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, వీళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి ఈ పేరుతోని మంచి మంచి పేర్లు ఉంటాయి, దీంట్లో మంచి పేర్లు ఉంటాయి. ఇక మనకి ఫేమస్ పేర్లు తీసుకుంటే మాత్రం మంజు, మంజులత, మమత, తర్వాత మనోజ్, మహాత్మా గాంధీ. ఇప్పుడు అన్ని అనుభవించి అన్నిటిని వీళ్ళకి ప్రేమాభిమానాలు కూడా ఎక్కువే. 4వ నెంబర్ అంటే ఇది రాహు నెంబర్ కావచ్చు, కానీ మనం న్యూమరాలజికల్ తీసుకుంటే మాత్రం మళ్ళీ కుబేర స్థానం 4 మనకి కుబేర నెంబర్ అని చూపిస్తుంది. అందుకే వీళ్ళకి డబ్బులకు సంబంధించిన దాంట్లో ఎట్లాంటి అడ్డంకులు ఉండవు, అన్ని అవైలబిలిటీ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటారు వీళ్ళు. వీళ్ళ లైఫ్ అంతా వీళ్ళు ఎదుటి వాళ్ళకి సాయం చేసే దయాగుణం కూడా వీళ్ళలో ఉంటుంది. ఎందుకంటే 1 10 19 28కి దానగుణం ఉంటుంది, హెల్పింగ్ నేచర్ ఉంటుంది బాగా. ఎవరు చాలా ఇప్పుడు ఆ డేట్లలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా హైయెస్ట్ లీడర్స్, మంచి బూమింగ్ లీడర్స్ ఉంటారు, లేదా హై బిజినెస్ మ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు రతన్ టాటా గారు తీసుకోండి, ఆయన high business man, 1 series ఆయన.
okay.
ధీరుభాయ్ అంబానీ, ముఖేష్ అంబానీ, వీళ్ళందరూ కూడా అంటే దాదాపు ఇందిరాగాంధీ గారు పెద్ద లీడర్, పివి నరసింహరావు గారు పెద్ద ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్, వీళ్ళందరూ కూడా 1 సిరీసే. ఇప్పుడు మన ఎదురుగా ఉన్న నందమూరి బాలకృష్ణ గారు కూడా 1 సిరీసే. వీళ్ళు ఏంటంటే ఉంటే మంచి టాప్ పొలిటీషియన్ అవుతారు, లేదా టాప్ బిజినెస్ మ్యాన్ అవుతారు. సో కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా మంచిగా నలుగురికి సహాయపడే నెంబరే కాబట్టి నేమ్ కూడా వీళ్ళది అదే విధంగా ఉండటం, 4లో ఉండటం అనేది చాలా అద్భుతమైంది. ఇది 1 10 19 తర్వాత 6 15 24లో జన్మించిన వాళ్ళు కూడా ఈ పేరు పెట్టుకోవచ్చు. తర్వాత 4 13 22 31 వాళ్ళు కూడా ఈ ఎం లెటర్తో పేర్లు పెట్టుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ లైఫ్.
ఓకే.
కుబేర నెంబర్ అంటే కుబేర నెంబర్ అన్నట్టే ఇక. ఎందుకంటే ఎం లెటర్ షాల్డియన్లో కానీ మీకు పైథాగరస్లో కానీ 4 వస్తుంది. దీని ఒకటి చాలా బాగుంటుంది. డిగ్రీ కూడా 40 వస్తుంది దీనికి.
ఓకే.
కాబట్టి అక్కడ కూడా 4 కనిపిస్తుంది మనకి డిగ్రీస్లో కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది. మంచిగా ఈ నెంబర్తో పేర్లు నిర్భయంతరంగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు హ్యాపీగానే ఉంటారు దీంట్లో.
Okay.
Yes madam, right.
Okay. Okay sir. Okay. Thank you so much sir. M letter మీద పేరు పెట్టుకున్నట్టయితే కనుక ఎలా ఉంటుంది వీరికి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు sir. Thank you so much sir.
Thank you madam, thank you very much.